మనతో పాటు ఆలేరు మార్కెట్ కమిటీ చైర్మన్ చైతన్య మహేందర్ రెడ్డి అక్క గారు కూడా ఉన్నారు. సో అక్క గారు, ఎట్లా అనిపిస్తుంది ఈనాడు మీరు మహిళ దగ్గరికి రావడం, సమస్యలు తెలుసుకుంటున్నారు, వీధి వీధి తిరుగుతూ వాళ్ళతో మాట్లాడుకుంటూ చర్చిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముందుగా కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకు నమస్కారం. అలాగే ఆలేరు నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లలో ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మన 10వ వార్డు అభ్యర్థి మల్లెల సరితా శ్రీకాంత్ గారిని గెలిపించాలని ఇంటింట ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే ప్రచారం చేసుకుంటూ ఈరోజు మన అక్క మహిళలు బీడీ కార్మికుల దగ్గర వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కోసం మేము ఇక్కడ ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ వాళ్ళకి బీడీ కార్మికులకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. సరే, బీడీ పెన్షన్ వచ్చినా అది కూడా అందరికి రావట్లేదు కాబట్టి మేము వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనకు వాళ్ళకు ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి మేము చేస్తున్నాము ఇక్కడ ప్రచారము. అలాగే ఈ రోజు మన ఆలేరు నియోజకవర్గంలో చూస్తున్నట్టయితే ఏ గల్లీకి పోయినా ఏ వాడకు పోయినా గ్రామాల కంటే ఘోరంగా ఉంది. ఇది మున్సిపాలిటీ పేరుకే గాని ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. గత 10 సంవత్సరాలలో మేం చేసినాం అభివృద్ధి అంటారు. చూద్దాం ఎక్కడ ఏమైనా అభివృద్ధి జరిగిందా? ఒక్క డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈ అమ్మ జుహేదా బేగము వాళ్ళ కొడుకు పెళ్ళై 7 సంవత్సరాలు అవుతుందంట. మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన రేవంత్ అన్న ఆధ్వర్యం ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి రేషన్ కార్డు రావడం జరుగుతుంది. రేషన్ కార్డుతో పాటు మనకు సన్న బియ్యం కూడా మన ప్రభుత్వం ఇస్తుంది. అలాగే మన అన్నగారు గెలిచినాక ఆలేరు నియోజకవర్గానికి చాలా కోట్లతోని అభివృద్ధి పనులు చేపట్టారు. అక్కడ చూసుకున్నట్టయితే అండర్ పాస్ బ్రిడ్జి కానీ, మన ఇందిరమ్మ ఇల్లు కానీ, మన ఆలేరు నియోజకవర్గంలో అన్న గెలిచినాక 2 సంవత్సరాల కాలంలోనే చాలా అభివృద్ధి పనులు చేసిర్రు. ఇంకా మనకు ఉన్నది టైము కాబట్టి మన చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపిస్తే అభివృద్ధి జరుగుతది. కాబట్టి ప్రతి ఒక్క ఓటర్లు కూడా చెయ్యి గుర్తు మీద ఓటేసి మన 12కు 12 అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కూడా నేను వారందరినీ కోరుకుంటున్నాను.
అక్కగారు, మనం చూసుకోవచ్చు ఈనాడు ప్రజా ప్రభుత్వంలో భాగంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీలో ఆ యాదగిరిగుట్ట టౌన్ లో ఏదైతే నిన్న చర్చనీయాంశంగా మారింది, కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కూడా ఈనాడు బ్యాక్ స్టెప్ వేసేటటువంటి సిచ్యువేషన్. ఇక మాకు రాష్ట్రంలో ప్రభుత్వమే లేదు, అటు నాయకుల అండదండలు లేవు, అటు కేసీఆర్ చూస్తే ఈనాడు ఫామ్ హౌస్ కే పరిమితమైనారు, నాయకులు లేరు, మాజీ ఎమ్మెల్యే అసలు కార్యకర్తలను కానీ బీఆర్ఎస్ పార్టీని పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. సో ఇక వాళ్ళకే లేని మాకెందుకని చెప్పేసి వాళ్ళు కూడా నామినేషన్ విత్డ్రా చేసుకుంటున్నారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
మన ప్రజాప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఆధ్వర్యంలో మన మంత్రుల సహకారంతో మన అన్న ఐలన్న గారు ప్రతిరోజు నిత్యం ప్రజలలో ఉంటుర్రు. అసలు అన్న ఎమ్మెల్యే అన్న దాఖలా అనడం కంటే ఒక ప్రజా నాయకుడిగా కాదు, ప్రజా సేవకుడిగా నిత్యం ప్రజలలో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు మార్నింగ్ వాక్ అని పెద్ద పెద్ద టౌన్లలో విలేజ్లలో మార్నింగ్ వాక్ చేసి ఎక్కడ ఏం సమస్యలు ఉన్నాయని తెలుసుకొని ప్రజలలో ఉంటుంది. కాబట్టి మొన్న చూసుకున్నట్టయితే మన గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా 80 నుంచి 90% మన కాంగ్రెస్ ప్రభుత్వమే విన్ అయింది. ఈ రోజు కూడా గుట్ట చూసుకున్నట్టయినా, ఆలేరు చూసుకున్నట్టయినా మన కాంగ్రెస్ మన చైర్మన్లు జెండా ఎగరేస్తారు. కాబట్టి మన గత ప్రభుత్వం, గత సీఎం గాని, గత మంత్రులు గాని, గత ఎమ్మెల్యేలు గాని వాళ్ళు ఓడిపోయిన తర్వాత ప్రజలలో ఎక్కడ కూడా లేరు. ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు పదవులలో ఉన్నప్పుడు కూడా ప్రజలను పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు మన అన్నగారు నాయకుడి కంటే సేవకుడిగా సేవ చేస్తుండు జనాలకు. కాబట్టి మన గ్రామ పంచాయతీ ఎన్నికలలో వచ్చిన రిజల్ట్ మన ఖచ్చితంగా అక్కడ యాదగిరిగుట్టలో గాని 12కు 12, మన ఆలేరు నియోజకవర్గం మన ఆలేరులో గాని 12కు 12 కైవసం చేసుకుంటాం. ఎగిరేది మన కాంగ్రెస్ జెండానే.